హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీ జయలక్ష్మి. ఈరోజు spicy chicken fry చేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ముక్క కూడా నీట్గా ఫ్రై అయ్యింది. spicy chicken fry ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దామండి. కేజీ చికెన్ తీసుకున్నామండి. ఇది నీట్గా వాష్ చేసుకుందాము. ఉప్పు నిమ్మకాయ వేసుకొని 3 సార్లు వాష్ చేసుకుంటే అది నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇది మ్యారినేట్ చేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. తర్వాత వేరే కూర వండినప్పుడు వేస్తాం కదండి. ఒక స్పూన్ పసుపు, కారం ఒక స్పూను, 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఇది నీట్గా స్మూత్గా కలుపుకోవాలండి చేత్తో. బాగా మిక్స్ అయ్యిందండి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. చికెన్ ఫ్రైకి మసాలా రెడీ చేసుకుందామండి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక 8 ఎండుమిర్చి అండి. ఇది సిమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మంట హైలో పెడితే అండి మాడిపోతాయి, అందుకనే ఇది సిమ్లో పెట్టేది దోరగా వేయించుకోవాలండి. అట్లయితేనే మసాలా బాగుంటుంది. ఇవి ఏగిపోయాయండి. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది మసాలా. వేడెక్కిందండి. 5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి ఎక్కువ ఆయిల్ కావాలి కాబట్టి. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇవి దోరగా వేయించుకోవాలండి. ఎర్రగా వేగితేనే బాగుంటుంది ఫ్రై. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇది రోట్లో కొట్టుకున్నాం కచ్చాబచ్చాగా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక రబ్బ కరివేపాకు, 2 పచ్చిమిర్చి ఇట్లా దోరగా వేయించుకోవాలి. మ్యారినేట్ చేసుకుని చికెన్ వేసుకుందామండి.
గ్యాస్ మీడియంలో పెట్టండి. ఇది బాగా నీరు వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా చేసుకుంటండి ముక్క స్మూత్గా తినడానికి బాగుంటుందండి. సాల్ట్ వేసుకుందామండి. చికెన్లో వాటర్ ఏమైనా ఉంటే అది బయటకు వస్తుంది. హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం. ఇట్లా మనం 5 నిమిషాలు ఇట్లా ఉంచి వేయించుకోవాలండి. చూడండి ఎట్లా ఎర్రగా వేగిపోయింది. వాటర్ అంతా ఇంగిపోయిందండి. చూడండి ఆయిల్ ఎలా కనిపిస్తుందో. మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ అయితే వేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ముక్క కూడా ఎంత దీనిగా వేగిందో. ఇప్పుడు 2 పచ్చిమిర్చి రబ్బలు వేసుకుందాము. కొంచెం కరివేపాకు. చూడండి ఎంత దీనిగా ఉందో ముక్క, స్పైసీగా ఉంటుందండి మనం తింటే. ఇట్లా చేసుకుంటే జీడిపప్పు ఎలా తింటామో అట్లా ఈ చికెన్ ముక్క కూడా అట్లా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీరతో అందంగా అలంకరించుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. spicy chicken fry ready అయిపోయిందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.